ఈ నెల ఎనిమిదో తేదీన శివరాత్రి సందర్భంగా మహాశివరాత్రి జాగరణ మహోత్సవం వైభవంగా జరుగుతుందని రాజానగరం మండలం ఆర్యవైశ్య అధ్యక్షులు, rotary club of Rajamahendravaram icon ఉపాధ్యక్షులు ఆర్టీఎన్ మండలవిల్లి వెంకటేశ్వరరావు తెలిపారు. N H five Rajanagaram royal consultants hall, food pyramid restaurant ఎదురు ప్రాంగణంలో rotary club of Rajamahendravaram icons అధ్యక్షులు తీగల రాజా, సెక్రటరీ అనుకుమారులతో కలిసి బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదవ తేదీ శివరాత్రి సందర్భంగా మహాశివరాత్రి జాగరణ మహోత్సవం వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. Rotary club of Rajamahendravaram icons ఉపాధ్యక్షులు ఆర్టీఎన్ మండలవిల్లి వెంకటేశ్వరరావు, శ్రీమతి కాశీ అన్నపూర్ణ దంపతుల ఆధ్వర్యంలో మహాశివరాత్రి జాగరణ మహోత్సవం జరుగుతుందన్నారు.
ఆధ్యాత్మికంగా మనం
నేను చెప్తే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది.
ఓకే సార్, తప్పనిసరిగా సార్.
మీరు రేపు ఎల్లుండి ఈవినింగ్, ఎల్లుండి మార్నింగ్ చూసినట్టుకే గ్యాలరీ ఒకరోజు
ఈ గ్రౌండ్ ఇది.
అదే ఆర్చులు నాకు రెండు ఆర్చులు రావాలమ్మా. అదే రెండు ఆర్చులకి నేను చెప్పాను కదా. మరి చెప్పమ్మా, అయిపోయింది. మన దగ్గర ఉంటే తీసుకోమ్మా.
ఇలా వచ్చేయండి, ఇలా మాకు చెప్తున్నాను. నిజంగా జరిగేది చెప్పండి.
ఇక్కడ శివుడు ఏమో అండి, దీని చుట్టూ ఫ్రూట్స్తో డెకరేషన్ అవుతుందండి మొత్తం. మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా బ్యాక్గ్రౌండ్ వచ్చి ఇక్కడేమో లింగాకారం వస్తుంది, లింగాకార అభిషేకం జరుగుతుంది.
ఆ.
ఇక్కడేమో లింగాలు చిన్న లింగాలు మూడు వందల అరవై లింగాలు ఇక్కడ అభిషేకం జరుగుతుంది. ఆ పక్కన శివపార్వతుల కళ్యాణం వస్తుంది. శివపార్వతుల కళ్యాణం వచ్చిన తర్వాత అక్కడ శివపార్వతుల కళ్యాణం, ఇక్కడేమో అభిషేకం, ఇక్కడ కళ్యాణం ఆరు ఎనిమిది అయిపోతుంది. అది అయిపోతే అది రెండు కంటిన్యూ జరుగుతుంది. ఈ ఇక్కడ అభిషేకం, ఇక్కడేమో లింగాల అభిషేకం రెండు జరుగుతుంది. ఈ డెమో అంతా కూడా అండి ఫ్రూట్స్తో డెకరేషన్ మొత్తం అండి. ఇది ఇది ఎదర కూడా ఫ్రూట్స్ అండి మొత్తం టోటల్. ఈ అరవై అడుగుల గేట కూడా అంతా బ్యాక్గ్రౌండ్ ఏమో బార్డర్ ఏమో ఫ్లవర్స్తోనే. కళ్యాణ మండపం ఉంది, ఆ మండపం ఉందనుకోండి, ఆ స్టేజ్ అంతా కూడా సంస్కృతి కార్యక్రమాలు. సంస్కృతి అంటే భరతనాట్యమైనా, యోగా క్లాస్ అయినా, శంకారాధన అది. ఇప్పుడు ఇంకో ఇంకో స్టేజ్ కూడా వేస్తుంది, తయారవుతుంది, వేస్తుందండి. ఆ స్టేజ్లోనేమో మనకి భక్తులు అభిషేకం చేసుకోవడానికి వచ్చి భక్తులు అభిషేకం చేసుకుని ఇక్కడ దేవుడు దాన్ని బట్టి గ్యాలరీ ఇదేమో మొత్తం భక్తులకి వచ్చిన భక్తులు అలా అభిషేకం చేసుకోవచ్చు. అది ఒకటిని సాంప్రదాయబద్ధంగా దుస్తులు కట్టుకున్న వాళ్ళు కూడా ప్రత్యేక దర్శనం, ప్రత్యేక అభిషేకం కూడా ఇస్తామండి.
మహాశివరాత్రి జాగో మహాశివరాత్రి జాగార మహోత్సవం అండి. రాజానగర్ మండలం ఆర్యవైశ్య అధ్యక్షులు, రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఉపాధ్యక్షులు శ్రీ మండవల్లి వెంకటేశ్వరరావు గారు, శ్రీమతి కాశీ అన్నపూర్ణ దంపతులతో rotary club of Rajamahendravaram icons మరియు రాజానగర్ గ్రామ ప్రజలు, రాజానగర మండల ఆర్యవైశ్య సంఘం, రాజానగర పరిసర గ్రామ అయ్యప్ప భక్తులు, భవానీ భక్తులు, శ్రీ శివభక్తులు సంయుక్తంగా నిర్వహించు ఈ శ్రీ మహాశివరాత్రి జాగరణ మహోత్సవాన్ని తిలకించి అందరూ కూడా ఈ మహోత్సవానికి ఎనిమిది గంటల కల్లా ఈ ప్రాంగణానికి విచ్చేసి ఇక్కడ ఉన్న కార్యక్రమాలన్నీ, శివ మహోత్సవంలో కార్యక్రమాలన్నింటినీ కూడా తిలకించి, సో ఎవరికైతే వీలుపడని ఇంటి దగ్గర ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో, రాలేని మీటింగ్కి రాలేని సభ్యులందరూ కూడా ఇంటి దగ్గర యూట్యూబ్లో కూడా తిలకించవచ్చు. సాధ్యమైనంత వరకు ఈ ప్రాంగణం ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల వరకు పట్టే ప్రాంగణం అనేది, జనం పట్టే ప్రాంగణం. ఈ ప్రాంగణంలో అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని, శివరాత్రి మహోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేసి శివుని భక్తులకు కృపలు కావాల్సిందిగా కోరిక. ఓం నమః శివాయ.
బాగా చెప్పావు. చాలా.
నమస్కారం. ఓం నమః శివాయ. శివరాత్రి జాగరణ మహోత్సవం, మహాశివరాత్రి జాగరణ మహోత్సవం అనే కార్యక్రమంతో మొదలెట్టేటువంటిది. ఇది రూపుదాల్చడానికి మా నాన్నగారు కాలం నుంచి మొదలెట్టాం కాబట్టి దాన్ని అలా రూపుదాల్చుకుని ఇది ఒక రకంగా తీసుకొచ్చామండి. దీని గురించి ఇదివరకు రెండు వీడియోలు చెప్పాను అనుకోండి. ఇప్పుడు మహాశివరాత్రి జాగరణ మహోత్సవం మొత్తం మేము ఉదయం సాయంత్రం నాలుగు గంటలకండి ఇంచుమించు ఇది ఒక ఈ ground royal park royal convention hall opposite ground Jatti Rambabu గారి గ్రౌండ్లో ఇంచుమించు ముప్పై నుంచి నలభై ఎకరాలు ఉంటుందండి. ఈ ప్లేస్లో ఇరవై ఎకరాల ప్లేస్లో మేము గ్యాలరీ ఏర్పాటు చేసి ఇంచుమించు పదిహేను వేల మంది పట్టేలాగా, మళ్ళీ ఇంకో పదిహేను వేల మంది బయట నుంచి చూసేలాగా ఏర్పాటు చేస్తామండి. సాయంత్రం నాలుగు గంటలకి మన ఉత్సవ విగ్రహాలని శివపార్వతుల కళ్యాణం కింద మొత్తం ఊళ్ళో శివాలయం నుంచి వెయ్యి నూట పదహారు మంది కోలాటంతో రెండే కపిలెద్దులు పుంగునూరు గిత్తలు ఎడ్ల బండి మీద పుంగునూరు గిత్తలు ఎడ్ల మీద వెయ్యి నూట పదహారు మంది ఇది కోలాటంతో ఇక్కడికి ఊరేగింపుగా మందు కలుపుతూ ఇక్కడ తీసుకొచ్చి ప్రాంగణంలో వస్తారండి. ప్రాంగణం నుంచి ఇక్కడ ఆరు గంటలకు శివపార్వతుల కళ్యాణం జరుగుతుందండి. నూట నూట ఐదు కేజీలు తలంబ్రాల బియ్యంతో శివపార్వతుల కళ్యాణం జరుగు జరిగి ఆరు టు ఎనిమిది గంటలకు కళ్యాణం జరుగుతుందండి. ఎనిమిదిన్నర కాడ నుంచి ఒక పక్కన ప్రార్థనా లింగానికి రుద్రాభిషేకం, రుద్రాభిషేకం రుద్రాభిషేకం తర్వాత పత్రి పూజ, పత్రి పూజ తర్వాత కుంకుమ పూజ, కుంకుమ పూజ తర్వాత హారతి, ఆ కార్యక్రమం జరుగుతుంది. ఆ సైమంటేనియస్గా రెండో సైడు సంస్కృతి కార్యక్రమాలు ఇంచుమించు మన ఆంధ్ర, తమిళనాడు రెండు రాష్ట్రాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి వివిధ కళాకారులు వచ్చి నృత్య కలాపన, మందు కాల్పు ఈ కార్యక్రమం అంతా అలా జరుగుతుంటుందండి. ఇది దాంతోపాటు ఈ ప్రాంగణంలోకి మన కోయంబత్తూరు జగ్గు స్వామి ఏర్పాటు చేసేటువంటి శివుడు శివుడు ఆది శివుడిని కూడా మేము హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి పెద్ద పెట్టామండి. ఇది కూడా దీనికి కూడా మనకి ఫ్రూట్స్తో డెకరేషన్ చేస్తుంది. దీనికి చాలా అంగరంగ వైభవంగా ఉంటుందండి. ఇది ఇంచుమించు పద్దెనిమిది ద్వారాలతో డెకరేషన్ చేస్తుంది. ఈ ప్రాంగణానికి పద్దెనిమిది ద్వారాలు వస్తాయి మొత్తం అండి. పద్దెనిమిది ద్వారాలు కూడా మామిడాకులు, అరటికాయలతో కట్టి సుందరవనం కింద తయారు చేసి ఎక్కడా లేని విధంగా కళ రూపుదిద్దుకుంటుంది, మాకు అర్థమవుతుందండి. ఇది దీనికి ఇంచుమించు ఒక పాతిక ముప్పై వేల మంది వస్తారు. పది పదిహేను వేల మంది గ్యాలరీ ఏర్పాటు చేస్తాం. దీన్ని మొత్తం కూడా మేము తొంభై తొమ్మిది రూపాయలు రిజిస్ట్రేషన్ పెట్టామండి. ఏంటి రిజిస్ట్రేషన్ అంటే మేము మ్యాక్సిమం రిజిస్ట్రేషన్ అంటే ఎంతమంది వస్తారో ఏంటో అవగాహన వస్తుందని కొంత కొంత మనకి మే పురమాయింపు కూడా అవగాహన వస్తుంది. ఈ శివుడు పూజ కదా అందరూ చేయబడుతుంది ఒక మంచిదనే ఉద్దేశంతో కొంత మినిమం ఎంత చిన్న చిన్నోడైనా చేసుకోవాలనే ఉద్దేశంతో మినిమం తొంభై తొమ్మిది రూపాయలు పెట్టామండి. ఆ తొంభై తొమ్మిది రూపాయలు కూడా గ్యాలరీలో వచ్చిన వాళ్ళు కూడా మనం వాళ్ళకి స్పాన్సర్ కింద గిఫ్ట్ ఇస్తున్నాం. గిఫ్ట్ అంటే ఏమి కదా, వాళ్ళకి లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళకి వాటర్ బాటిల్ అని ఇవన్నీ తెచ్చుకోకలేకుండా వాటర్ బాటిల్, రెండు బిస్కెట్ బాటిల్ ఇవి కూడా మనం ఫ్రూటీ ఫ్రూట్స్ ఒక మన రైస్ ప్యాకెట్ ఒక పావు కేజీ కూడా ఇస్తున్నామండి. తర్వాత ఈ ఇది శివపార ఈ అభిషేకం అయిపోయిన తర్వాత ఉదయం ఐదు గంటలకండి మళ్ళీ రుద్రాభిషేకమైన లింగాన్ని మళ్ళీ ఈ శివ పుంగనూరు గిత్తల ఎద్దులతో బండి మీద మళ్ళీ ఊరేగింపుగా రాజమండ్రి కోటిలింగాల రేవులో కలుపుకొచ్చి ఈ నిమజ్జనం చేసి ఇక్కడ మళ్ళీ ఊరేగింపుగా కోలాడంతో ఊరేగింపుతో ముందు ముందు కలుపుతూ తీసుకెళ్ళి మనం నిమజ్జనం చేసి వస్తాం. నిమజ్జనం చేసిన తర్వాత మళ్ళీ ఉదయం పదకొండు గంటలకి మళ్ళీ భారీ అన్న సమారాధన. ఈ అన్న సమారాధనలో మనకి ఈ స్టేజీ అంతా ఫ్రూట్స్తో డెకరేషన్ చేస్తుంది. ఈ ఫ్రూట్స్ అంతా ప్రసాదం కూడా పంచిపెడతామండి. అంతా కూడా ఇది ఫ్రూట్స్ డెకరేషన్ అనేది చాలా వినూత్నమైనది. ఈ దీన్ని డెకరేషన్ అనేది ఒక రోజు ముందు మీరు చూడగలుగుతారు కూడా. దీన్ని రేపు వచ్చి ప్రోమో వీడియో కూడా ఉంది, ఆ ప్రోమో వీడియోలో కూడా చూపిస్తాం. ఇది నా రాష్ట్రం ఇంచు నలుమూలలుగా కూడా వ్యాపించింది. ఇంచుమించు యూట్యూబ్లో అయితే నిన్న పదకొండు లక్షల ఫాలోయింగ్ వచ్చింది అన్నారు. ఇది దీన్ని బట్టి లెక్కేస్తే మన జనం బాగానే వస్తారు, లేకపోతే ఎవరు రాకపోయినా ఇంటికాడ చూడొచ్చు. లింకు దీని లింకు కూడా రాత్రి తొమ్మిదిన్నరకి ఫార్వర్డ్ చేస్తాను. ఫార్వర్డ్ చేస్తే తొమ్మిదిన్నర కాడ నుంచి జరిగిపోయిన కార్యక్రమం వస్తుంది, జరగబోయే కార్యక్రమం రెండు కూడా వస్తాయండి. లేదు సాయంత్రం ఐదు గంటల ప్రోగ్రాం వస్తుందండి, అప్పుడు రన్నింగ్లో ప్రోగ్రాం వస్తుంది. అంచేత తొమ్మిదిన్నరకి ఎవరు చూసినా తొమ్మిదిన్నర టు మళ్ళీ మా ఎర్లీ మార్నింగ్ మూడున్నర దాకా ఉంటుంది ప్రోగ్రాం. తర్వాత కూడా ప్రోగ్రాం ఉంటే రావచ్చు, అంత చెప్పకుండా మొత్తం కంపల్సరీగా తొమ్మిదిన్నర కాడ నుంచి మూడున్నర దాకా కూడా ప్రోగ్రాం మాత్రం ముందు ప్రోగ్రాం వెనకాల ప్రోగ్రాం కూడా మొత్తం మీద ప్రతి వాళ్ళు కూడా యూట్యూబ్ ఈటీ లింక్ ద్వారా సోషల్ మీడియా యూట్యూబ్ ద్వారా కూడా అందరూ చూసి తిలకించవచ్చు ప్రతి వాళ్ళు.
Rotary club of Rajamahendravaram icons ఈ యొక్క అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ అందులో భాగంగా ఈ యొక్క భక్తి విషయం మీద కూడా ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. మరి శివరాత్రి మహాదినాన్ని పురస్కరించుకుని ఆ యొక్క ఆదియోగిని ఏర్పాటు చేస్తున్నాం. ఈ సందర్భంగా రాజానగరం హైవేని చేర్చి మన రాయల్ కన్వెన్షన్ హాల్ ఆపోజిట్లో ఉన్న ప్రాంగణమునందు శ్రీ పరమశివుడి యొక్క సెట్ ఏర్పాటు చేసి ఇందు అనేక మందిని పండితుల్ని, అలాగే మరి వివిధ ప్రాంతాల నుంచి భరతనాట్యం, కూచిపూడిలో ప్రావీణ్యులైన నాట్యకారుల్ని, నాట్యమణుల్ని కూడా తీసుకొస్తాం జరుగుతుంది. ఇది ఎనిమిదవ తారీఖున శుక్రవారం మహాశివరాత్రి నాడు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాజానగరం శివాలయం నుంచి మరి ఉత్సవ విగ్రహాలని ఊరేగింపుగా కోలాటాల మధ్యన, సన్నాయి మేళాల మధ్యన ఊరేగింపుగా ప్రాంగణంలోకి తీసుకొచ్చి ఆ స్వామిని ఆహ్వానించి మరి ప్రాంగణంలో కోలాట నృత్యాలతో ఆ స్వామిని వేదిక మీదకి తీసుకెళ్తాం జరుగుద్ది. మరి ఈ కార్యక్రమం ఫస్ట్ టైము మన ప్రాంతంలో చేస్తాం జరుగుతుంది. దీని అంతటికీ కూడా మా Rotary Club vice president Gemini M V R rice brand మరి రాజానగరం దగ్గర గండేపల్లిలో, మండపేటలో ఈ ఇండస్ట్రీలు ఉన్నాయి. దాని అవిన అధినేత రొటేరియన్ మండవిల్లి వెంకన్న బాబు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రాజెక్ట్ చైర్మన్గా చేపట్టడం జరిగింది. ఆయన గత రెండు నెలల నుంచి ఈ యొక్క ఏర్పాట్లన్నీ చూస్తున్నారు. సుమారు పదివేల నుంచి పదిహేను వేల మంది భక్తులు విచ్చేస్తారని మేము
ఏం పదిహేను వేలు? పాతి ముప్పై అండి.
అని మేము అనుకుంటున్నాం. ఇంకా కూడా అధికంగా పదిహేను వేల మందికి గ్యాలరీని రెడీ చేస్తాం జరుగుతుంది.
పదిహేను వేలకి గ్యాలరీ వేస్తున్నాండి.
మరి దీనిపై భక్తులందరూ కూడా విచ్చేసి ఆ పరమశివుడికి జరిగే కళ్యాణ పూజ ఉత్సవాలంతా కూడా వీక్షించి మరి అప్పుడు ఏర్పాటు చేస్తున్న నృత్య కార్యక్రమాలన్నీ కూడా చూసి తరించాలని, మరి ఆ సందర్భంగా స్వామికి జరిగే అభిషేక పూజల్లో కూడా మీరు కూడా పాలు పంచుకుని ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుతూ మరి మహాశివరాత్రిని విజయవంతం చేయాలి. అదే రకంగా ఆ రోజున లింగోద్భవ టైంలో మరి డాక్టర్ కెఎన్ రావు గారు పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా విచ్చేసి మరి వారి గిన్నీస్ బుక్లో కూడా వారి పేరు నమోదు చేసుకున్నారు. వారు అనేక ప్రాంతాల్లో ఈ శంఖానాదాన్ని ఊది పేరు తెచ్చుకున్నారు. అనేక దేశాలు కూడా వెళ్ళారు. అటువంటి గొప్ప వ్యక్తి కూడా మరి లింగోద్భవ టైము పన్నెండు గంటలకు వచ్చి ఆయన ఆ యొక్క భార్యాభర్తలు ఇద్దరూ కూడా మరి శంఖానాదం చేస్తారు. అది కూడా వీక్షించాలి భక్తులందరూ అని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే మరి మాధవపెద్ది సత్యం గారు అంటే అందరికీ తెలుసు, మద్రాసు వారు కుమారుడు మాధవపెద్ది మూర్తి గారు మరి ప్రముఖ నాట్య కళాకారులు, వారిచే కూడా నాట్య ప్రదర్శన కార్యక్రమం కూడా ఉంది. అలాగే శ్రీకాకుళం నుంచి శ్రీకాంత్ అంటూ టీం కూడా వస్తున్నారు, వారిది కూడా ఉంది. అలాగే వివిధ ప్రాంతాల నుంచి మరి అలాగే రాజమండ్రి పరిసర ప్రాంతాల నుంచి కూడా ప్రముఖ కళాకారులు విచ్చేస్తున్నారు. మన అలాగే ఉమా మరి ఉమా గారు, అలాగే మన గాయత్రి గారు, వారి టీమ్స్ కూడా పాల్గొనడం జరుగుతుంది. ఇవన్నీ కూడా భక్తులందరూ వీక్షించి ఈ వినూత్నమైన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని, సుఖశాంతిగా జనులందరూ సుఖశాంతిగా ఉండాలని, సర్వజన సుఖోపేతముకై ఈ యొక్క ఏర్పాట్లు చేస్తున్నాం. అందరి హితం కోరి ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా పాల్గొనాలని తెలియజేస్తూ, దీనికి సంబంధించిన ప్రాజెక్ట్ చైర్మన్ మా వెంకన్న బాబు గారు, రొటీరియన్ వెంకన్న బాబు గారు మాట్లాడతారు. ఇప్పుడు వారి అభిప్రాయాలు అన్నీ కూడా చెప్తారు. ఇక్కడ ఏం చేస్తున్నారు, ఎన్ని రోజుల నుంచి ఎలా చేస్తారు, ఇది దీనిపై జరిగే ఫర్దర్ కార్యక్రమాలు ఏంటన్నది తెలియజేస్తారు.